లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ ఉంటే ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనీగా ఉంటుందండి. ఇది మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. శారీని మధురై పట్టు అంటారు. మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ స్టైల్లో అయితే చూపిస్తున్నాను. Pure georgette with Swarovski stone work and అలాగే కట్ వర్క్ జెరీ బోర్డర్. ఇక్కడ అంతా కూడా వీవింగ్ బోర్డర్ ప్లస్ మళ్ళీ సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది. షిమ్మర్ లైన్స్ వస్తాయి. బోర్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. పీసీ మోస్ ఫ్యాబ్రిక్ మీద టోటల్గా సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. బ్రాసోలో మొత్తం కూడా గ్లిటర్ లైన్స్ వస్తాయి. బ్యూటిఫుల్ వెరైటీ, కొత్త డిజైన్ అండి. పూర్తి లైట్ వెయిట్ జార్జెట్, గ్యాప్ బోర్డర్లో లీఫ్ ప్రింట్, saree మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్, అలాగే ప్రింట్ కూడా వస్తుంది. జిమ్మిచూలో మీకు రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, ప్లస్ సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఉంది. Pure PC mouse with satin border. ఈ saree సైడ్స్ కూడా చక్కగా డిజైనర్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. saree మొత్తం కూడా చూడండి, అసలు ఆ ప్రింట్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ ఆఫ్ షైనింగ్లో. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ శ్రీ మారుతి సిల్క్ హౌస్ దగ్గర నుంచి వీడియో షేర్ చేసినాను. చాలా డేస్ అయిందండి వీడియో షేర్ చేసేసి. సో కొంచెం లిటిల్ గ్యాప్ డిస్టర్బెన్స్ వల్ల సో వీడియో అయితే షేర్ చేయలేకపోయినాను. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ తక్కువ నుంచి తక్కువ రేట్లో బెస్ట్ కలెక్షన్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి మీకు బెస్ట్ హోల్సేల్ అండి. మనకి madina లోనే the biggest wholesalers అని చెప్పొచ్చు. అలాగే చాలా ఓల్డెస్ట్ షాప్ కూడా, ట్రస్టెడ్ షాపు. చాలామంది కస్టమర్స్ విజిట్ చేస్తుంటారు. విజిట్ చేసిన వాళ్ళు సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు మీకు నచ్చింది. ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. మనకి టోటల్ షాప్ వచ్చేసరికి కూడా G+4 ఉంటుందండి. అంటే ఇక్కడ అంతా కూడా సెక్షన్ వైజ్ ఉంటుంది. క్యాటలాగ్స్ అన్నీ ఒక దగ్గర, డైలీ వేర్స్ అన్నీ ఒక దగ్గర, నెక్స్ట్ వచ్చేసరికి లెహెంగాస్, బెనారసి పట్టు, ఈవెన్ ఇక్కడ ఎక్స్క్లూజివ్గా డైలీ వేర్ నుంచి బెనారసి ఫ్యాన్సీ పట్టు sarees వరకు కూడా అన్నీ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో మనకి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి కూడా sarees లో జస్ట్ 140, 150 నుంచి స్టార్ట్ అవుతాయండి. అలాగే వీళ్ళ దగ్గర టాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, కూడా 150 నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే లేడీస్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. సో మంచి మంచి ఆఫర్ ప్రైస్లో మీకైతే ఈ వీడియోలో అందించబోతున్నాను. సో లేట్ చేయకుండా కలెక్షన్ అనేది చూసేద్దాం. అండ్ అడ్రస్ కూడా చెప్తున్నానండి. మనకి madina సర్కిల్ నుంచి రైట్ తీసుకోగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత పెట్రోల్ బంక్ ఉంటుందండి. పెట్రోల్ బంక్ కొంచెం ముందుకు రాగానే 94 బస్ స్టాప్ ఉంటుంది అనమాట. ఆ పక్కనే మనకి లెఫ్ట్ సైడ్లో శ్రీ మారుతి సిల్క్ హౌస్ అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇంతవరకు విజిట్ చేయలేకపోతే ఒక్కసారి అయితే వచ్చి విజిట్ చేయండి. సో ఫస్ట్ saree కూడా మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చక్కగా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో saree కూడా మీకు ఒకటి ఓపెన్ చేసి అయితే చూపించేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ saree అనేది కూడా చూడొచ్చు. రన్నింగ్ పళ్ళు వస్తుందండి చక్కగా. ఇదంతా కూడా ప్రింట్ అనమాట. మంచి beautiful print, light weight fabric. Saree అంతా ఇలానే వచ్చేస్తుందండి. మంచి chikan work blouse, total all over blouse కంతా కూడా వర్క్ వచ్చేస్తుంది కాంబినేషన్లో. మీకు ఎక్కడ చూసుకున్నా ఇవి 6 కలర్స్, 8 కలర్స్ మ్యాక్సిమం అలా ఉంటుందండి. సో ఇక్కడ చూడండి చాలా చిన్న సెట్ ఇచ్చేస్తున్నారు. జస్ట్ ఓన్లీ మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి చూడండి. జస్ట్ ఇక్కడ మీకు 6 కలర్స్ వచ్చినాయి అంతేనండి. సెట్కి వచ్చేసరికి saree కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ ఓన్లీ ఫర్ 295కి ఇచ్చేస్తున్నారు. 295కి మంచి ఆఫర్ రేట్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి చక్కగా మీకు రెడీమేడ్ బ్లౌజ్లో saree మొత్తం కూడా చూడొచ్చు. ఇలా సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ ఉంటే ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బోర్డర్ కూడా చూడండి ఎంత రిచ్ లుక్గా ఉందో. ఈ saree ఏంటంటే ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడు ఫాయిల్ ప్రింట్ వస్తుంది కాబట్టి మీకు ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, తర్వాత ఏముండదు. శారీకి చక్కగా పళ్ళుకి ఇట్లా టజిల్స్ కూడా వచ్చేసి saree అంతా కూడా ఇలా ఫాయిల్ ప్రింట్లో బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. saree కూడా చక్కగా లైట్ వెయిట్గా సెల్ఫ్ వీవింగ్ లైన్స్తో ఫాయిల్ ప్రింట్ బుట్ట అయితే వచ్చేస్తుంది కాంబినేషన్గా. దీనికి హైలైట్ ఏముందని చెప్పాలంటే బ్లౌజ్ అండి. ఇట్లా చక్కగా మీరు బ్లౌజ్కి లైనింగ్ వేసి స్టిచ్చింగ్ వేయించుకునే పనే లేకుండా, వాళ్ళు టైంకి ఇస్తారో లేదో అని పని లేకుండా చక్కగా ఇలా రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. హ్యాండ్స్ కూడా చక్కగా మంచి స్లీవ్స్ అయితే వచ్చినాయి, పఫ్ స్లీవ్స్ అనమాట. చూడండి ఫ్రీ సైజ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నాను ఎలా వచ్చింది కలర్ కాంబినేషన్, కలర్ చార్ట్ కూడా చూడొచ్చు. ఇందులో లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది చూడండి. మీకు ఇందులో టోటల్గా వచ్చేసరికి 8 కలర్స్ వచ్చినాయండి. saree కాస్ట్ మాత్రం చాలా అంటే చాలా చాలా తక్కువ, మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేశారు. మీకు ఇక్కడ బ్లౌజ్ కుట్టించుకునే స్టిచ్చింగ్ ధరకి saree విత్ రెడీమేడ్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ ఫర్ 385 రూపీస్కి, 385 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. సో నెక్స్ట్ saree కూడా మంచి ఒక బ్యూటిఫుల్ వెరైటీ అయితే చూపించేస్తున్నాను చూడు. మీకు మంచి saree కూడా ఇంకోటి అయితే చూపిస్తున్నాను. మొత్తం కూడా షిమ్మర్ లైన్స్ అయితే వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనీగా ఉంటుందండి. ఇది మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పాట దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఇది పళ్ళు పాట అండి, చూడండి ఎంత బాగుందో. saree కూడా ఒక డిఫరెంట్ ఆఫ్ ప్రింట్ అనేది ఉంటుంది. చక్కగా మనకి షిబోరి ప్రింట్ కాంబినేషన్లో షిమ్మర్ లైన్స్తో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది మనకి బ్లౌజ్ వస్తుందన్నమాట. చాలా చాలా బాగుందండి, ఒక డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అయితే చూపించేస్తున్నాను. జస్ట్ ఓన్లీ మీకు 6 కలర్స్ వచ్చినాయి అంతేనండి. 6 కలర్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ కూడా లైట్ కలర్ కాంబినేషన్స్లో అయితే వచ్చేసాయి. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 300 రూపీస్ అండి, అంతే. 300 రూపాయలు మాత్రమే పడుతుందండి just only. So next saree కూడా చూడొచ్చు. మీకు ఈ శారీని మధురై పట్టు అంటారు. సో ఇదైతే నార్మల్గా మార్కెట్లో 600 వరకు కూడా రేంజ్ అయితే ఉందండి, 600 650 రేంజ్. కానీ ఈసారి మన వ్యూవర్స్కి శ్రీ మారుతి సిల్క్ హౌస్ దగ్గర నుంచి మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. సో గ్రాండ్ పళ్ళు ఉంటుంది. saree అంతా కూడా ఇలా సిల్వర్ జరీ వీవింగ్ బుట్ట, బోర్డర్ కూడా చూడండి కాంబినేషన్ ఎంత బాగుంటుందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే చక్కగా మనకి రిచ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నాను. కలర్ చార్ట్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉందండి. సో పింక్ అని, గ్రే అని చూడండి. కలర్ చార్ట్ చూడండి అసలు ఎంత బాగుందో, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. చెప్పాను కదండి 600 to 650 ఉండే వెరైటీ, కానీ ఇక్కడ శ్రీ మారుతి సిల్క్ హౌస్లో మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారండి. ఓన్లీ ఫర్ 450కి ఇచ్చేస్తున్నారండి, 450 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ saree కూడా మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ స్టైల్లో అయితే చూపిస్తున్నాను. ఈ saree కూడా ఒకటైతే ఓపెన్ చేసేసిన అండి మొత్తము. సో ఈ saree కూడా చూడొచ్చండి ఎంత బాగుందో, చక్కగా బ్యూటిఫుల్ టజిల్స్ ఇచ్చేసారు. అండ్ చక్క పుట్టలారో శారీలో అంతా కూడా ఫాయిల్ ప్రింట్ డిజైన్ అనేది చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. దీనికి బ్లౌజ్ కూడా స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ కూడా చక్కగా షైనింగ్ ఫ్యాబ్రిక్ మీద టోటల్ ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇలా ఎంత బాగుందో చూడండి. హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్ డిజైన్ కానీ హైలైట్ ఉందండి నిజంగా. బ్లౌజే చాలా స్పెషల్. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. డార్క్ గ్రీను, చక్కగా మనకి వైలెట్ అండ్ అలాగే పింక్ కలర్ కాంబినేషన్, ఇట్లా 6 కలర్స్ కూడా వచ్చినాయి అనమాట. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ ఓన్లీ ఫర్ 550 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి, 550 రూపాయలు. సో నెక్స్ట్ saree కూడా చూడొచ్చు, pure georgette with Swarovski stone work and అలాగే కట్ వర్క్ జెరీ బోర్డర్. ఈ saree కూడా ఓపెన్ చేసిద్దాము, ఎంత బాగుందోనండి saree మొత్తం కూడా షిబోరి ప్రింట్ కూడా వచ్చింది. ఇది మనకి పళ్ళు పాటు, ఫోర్ సైడ్ అంతా కూడా పళ్ళు పాటులో చక్కగా చూడొచ్చు. టోటల్ ఆల్ ఓవర్ అంతా కూడా సిరోస్కి స్టోన్ వర్క్ అండి. చూడండి saree మొత్తం ఎంత బాగుందో. ఇది హోల్సేల్లో నాకు తెలిసి నార్మల్గా అయితే 750 to 800 ఉండే వెరైటీ. బ్లౌజ్కి కూడా ఎందుకంటే వర్క్ ఇచ్చేసారు ఫ్రంట్ అండ్ బ్యాక్ హ్యాండ్స్కి. అండ్ ఇక్కడైతే మనకి ఈ saree కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారండి. ప్రైస్ చెప్పే ముందు మీకు first of all colour chart కూడా చూపిస్తున్నాను చూడండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. జస్ట్ మీకు ఇలా 6 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి అంతేనండి. 6 కలర్లు, 6 కలర్లు కూడా చాలా బాగున్నాయి. మీకు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా అని చెప్పాను కదా. సింగిల్ saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 550 రూపీస్. అండ్ ఇక్కడ మీకు ఎక్స్ట్రా GST add అవ్వడం అలా ఏం ఉండదండి. షాప్కి విజిట్ చేస్తే మీకు నచ్చింది ఏదైనా సరే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలి. సో నెక్స్ట్ saree డిజైన్ అయితే చూడొచ్చండి. మంచి బ్యూటిఫుల్ వెరైటీ. ఇక్కడ అంతా కూడా వీవింగ్ బోర్డర్ ప్లస్ మళ్ళీ సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది. saree అయితే పూర్తి లైట్ వెయిట్ జార్జెట్ అయితే ఉంటుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కూడా ఒక saree డిజైన్ అయితే ఓపెన్ చేసేద్దాము మనం, saree పళ్ళు అవన్నీ కూడా. సో శారీలో పళ్ళు పాటు అండి. వావ్, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. saree ఫ్యాబ్రిక్ అయితే ఇంక అసలు చెప్పవసరం లేదు, పూర్తి హైలైట్ అని చెప్పాలి. మీకు ప్రైస్ కూడా చాలా చాలా మంచి ఆఫర్ ప్రైస్లో ఉందండి. ఇది బ్లౌజ్ అండి. నిజంగా saree ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మాత్రం చాలా చాలా అంటే ఫీల్నెస్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. saree ఫ్యాబ్రిక్లో అంత బాగుంది. ఇందులో కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
మొత్తం కూడా బోర్డర్లో మీకు సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చేసరికి హైలైట్ అయిపోయింది అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి. 8 కూడా different colour chart. So saree fabric కూడా మంచి హైలైట్ ఉంది. సో ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేసినారండి. ఆఫర్ ప్రైస్లో వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 390కి ఇచ్చేసినారు సింగిల్ saree. నార్మల్గా అయితే 550 రేంజ్ ఉండే క్యాట్లాగ్ వెరైటీ అండి. సో నెక్స్ట్ saree కూడా చూపించేసినాను. చక్కగా మనకి ఇలా షిమ్మర్ లైన్స్ వస్తాయి. బోర్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. పీసీ మోస్ ఫ్యాబ్రిక్ మీద టోటల్గా సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సపరేట్గా బ్లౌజ్కి కూడా వర్క్ అయితే హైలైట్ చేస్తారు. సో ఈ శారీలో కూడా డిజైన్ అనేది చూడొచ్చండి. పళ్ళుకి మనకి టజిల్స్ వచ్చేసాయి. saree అంతా కూడా చూడండి ఒక different colour combination. Main border అయితే సూపర్ హైలైట్ అని చెప్పాలి. ఎందుకంటే మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చిందండి టోటల్ ఎండింగ్ వరకు కూడా. saree మొత్తం కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్లో ఇట్లా బ్లౌజ్ ఉంటుందండి. హ్యాండ్స్కి అంతా కూడా దీనికి కూడా సేమ్ యాస్టీజ్ వర్క్ అయితే ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా ఫుల్ హైలైట్ అని చెప్పాలి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలర్ చార్ట్. జస్ట్ ఓన్లీ మీకు 6 కలర్స్ వచ్చినాయి అంతేనండి. saree కాస్ట్ కూడా వచ్చేసరికి ఓన్లీ ఫర్ 400 రూపీస్ మాత్రమేనండి. 400 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ saree డిజైన్ కూడా చూపించేస్తున్నాను. బ్రాసోలో మొత్తం కూడా గ్లిటర్ లైన్స్ వస్తాయి. బ్యూటిఫుల్ వెరైటీ, కొత్త డిజైన్ అండి. ఇక్కడ ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్, అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నీ కూడా వస్తుంటాయి. మీకు అప్డేట్స్ కావాలన్నా కూడా వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు. చూడండి ఇది పళ్ళు పాటు. saree మొత్తం కూడా ఇట్లా గ్లిటర్ లైన్స్ అనేవి వచ్చేస్తాయి టూ సైడ్స్ కూడా. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్గా బ్రాసో లైన్స్ అయితే వచ్చేస్తాయి శారీలో. ఇందులో కూడా కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఆ కలర్ చార్ట్ కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు వీడియోలో. చూడండి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో. 8 కలర్స్ వస్తాయండి. బ్రాసోలో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ నేను జస్ట్ సింపుల్గా ఒకటైతే చూపిస్తున్నాను. ఇందులో వెరైటీస్ డిజైన్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో ఒకసారి పింక్ చేయొచ్చు. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 385 రూపీస్ అయితే పడుతుందండి. 385 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ saree కూడా ఒకటైతే చూపించేస్తున్నాను. ఇది కూడా పూర్తి లైట్ వెయిట్ జార్జెట్, గ్యాప్ బోర్డర్లో లీఫ్ ప్రింట్, saree మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్, అలాగే ప్రింట్ కూడా వస్తుంది. ఫుల్ సూపర్ హిట్ డిమాండ్ ఉన్న వెరైటీ మీకు ఇప్పుడైతే చూపించేస్తున్నాను చూడండి. పళ్ళు పాటు కూడా చూసారు ఎంత బాగుందో, టజిల్స్ కూడా. అండ్ saree మొత్తం కూడా చూడండి అసలు ఎంత సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇలా పట్టుకుంటే జారిపోతుంది అనమాట, అంత స్మూత్ ఉంది. అండ్ మనకి ఇది బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. సో కలర్ చార్ట్ కూడా చూడొచ్చండి ఎంత బాగుందో అండి. ఇది క్యాట్లాగ్ వెరైటీ. క్యాట్లాగ్లో అయితే మీకు 550 రేంజ్ వరకు ఉంటుంది ఇన్ హోల్సేల్. కానీ మనకి ఈ వీడియోలో ఆఫర్స్ ఇచ్చేస్తారు కాబట్టి ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ జస్ట్ 480 రూపీస్ పడుతుంది అంతేనండి. 480 రూపాయలకి బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే ఇచ్చేసినారు. కానీ సెట్ సెట్ తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఇవ్వరు, నో GST కూడా, అండ్ ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. సో నెక్స్ట్ వెరైటీ అయితే చూపించేసినాను జిమ్మిచ్చు. జిమ్మిచ్చులో మీకు రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, ప్లస్ సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఉంది.
ఈ sarees కూడా మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టేశారు. సో ఆ ప్రైస్ కూడా మీకైతే రివీల్ చేస్తాను. ఇదైతే పళ్ళు పార్ట్, పళ్ళుకి టజిల్స్ కూడా వచ్చేసాయి. saree మొత్తం కూడా చూడండి, టూ సైడ్స్ కూడా రియల్ మిర్రర్ వర్క్తో వస్తుంది బోర్డర్. saree మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ దీనికి ఇంకా అట్రాక్షన్ ఏముందని చెప్పాలంటే బ్లౌజ్ అండి. సో ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఇంకా సూపర్ అండి, మంచి డిజైనర్ saree అయిపోతుంది బ్లౌజ్ పైరప్తో. ఇట్లా స్మూత్ నెట్ మీద మనకి టోటల్ ఆల్ ఓవర్ వర్క్ అయితే ఇచ్చేసారా, అది కూడా సీక్వెన్స్తో. చూసారా ఎంత హైలైట్ ఉందో saree అయితే, సూపర్ సూపర్ కాంబినేషన్లో ఉంది. ఇందులో కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఫస్ట్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. జస్ట్ ఓన్లీ 6 కలర్స్ వచ్చినాయి అంతేనండి. మీకు saree కాస్ట్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఉందని చెప్పాను కదా, జస్ట్ ఓన్లీ ఫర్ 670 రూపీస్ అండి. 670 రూపాయలకి ఎంత బాగుందో చూడండి saree కూడా. డిజైనర్ బ్లౌజ్తో ఇట్లా పేరప్ చేసుకుంటే బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు, only for 670 rupees. So next saree design అయితే చూడొచ్చండి. మీకు pure PC mouse with satin border. ఈ sarees కూడా ఫుల్ ట్రెండ్లో ఉన్నాయండి. సో అలాంటి డిజైన్లో కూడా మీకు ఒకటైతే శాంపిల్గా చూపిస్తున్నాను. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. మీరు ఈ డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో పింక్ చేసినా కూడా ఫొటోస్ అనేవి మీకు షేర్ చేస్తారు. చూసినా కదా, టూ సైడ్స్ కూడా చక్కగా సాటిన్ బోర్డరు చూడండి ఎంత బాగున్నాయో చూడండి sarees అన్నీ కూడా. అండ్ మనకి ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి, చాలా బాగుంటుంది. చక్కగా లైట్ కలర్ కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇందులో సెట్ అన్నీ కూడా. సో కలర్ కాంబినేషన్స్ చూపించేస్తున్నాను ఒక్కొక్కటి, మీకు చూడొచ్చు. వావ్, చాలా బాగుంది కదా. అంటే ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అంటారు చూడండి, అలాంటి కలర్ చార్ట్ ఉందన్నమాట. Beautiful colour range. ఈ saree కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ ఫర్ 470 రూపీస్ అయితే పడుతుందండి. ఈచ్ వన్ saree కాస్ట్ చెప్తున్నాను. సో నెక్స్ట్ saree కూడా చూడొచ్చు. చక్కగా మీకు మధురై పట్టు అంటారు కదా, ఇందాక మీకు ఫస్ట్లో సిల్వర్ వీవింగ్లో చూపించాను జరీ, ఇది వచ్చేసరికి గోల్డెన్ జరీ వీవింగ్లో అండి. అండ్ ఇందులో కూడా మీకు స్మాల్ బుటీ వస్తుంది. ఇందాక మీడియం రేంజ్ బుటీ వచ్చింది. ఇది మనకి గ్రాండ్ పళ్ళు. saree మొత్తం కూడా చూడొచ్చు, ఇదంతా కూడా వీవింగ్ బుటీ, టూ సైడ్స్ కూడా చక్కగా డిజైనర్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా మీ అందరికీ తెలుసు. ఇది మార్కెట్లో వచ్చేసరికి మీకు 650 రేంజ్ వరకు ఉంది. బ్లౌజ్ కూడా చూడండి, మంచి బ్రొకెట్ బ్లౌజ్. కానీ మన మారుతి సిల్క్ హౌస్లో బెస్ట్ ప్రైస్లో అయితే ఇచ్చేసినారు, అది కూడా ఆఫర్ ప్రైస్లో. So first of all colour chart అయితే చూపిస్తున్నాను, ప్రైస్ కూడా మీకు చెప్తాను. కలర్ చార్ట్ అయితే చూడండి, జస్ట్ ఓన్లీ మీకు 6 కలర్స్ అయితే వచ్చేసినాయి. అలాగే saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 450 రూపీస్ అండి. 450 రూపాయలకే మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చు, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. saree మొత్తం కూడా ఇలా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ saree కూడా ఒకటైతే ఓపెన్ చేసి అయితే మీకు చూపించేస్తాను. ఈ saree కూడా చూడొచ్చండి, డిఫరెంట్ ఆఫ్ ప్రింట్ అయితే ఉంటుంది. బార్డర్ కూడా చూడొచ్చు, ఫాయిల్ ప్రింట్, హెవీ టజల్స్ అయితే వచ్చేస్తాయి. saree మొత్తం కూడా చూడండి, అసలు ఆ ప్రింట్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ ఆఫ్ షైనింగ్లో. అండ్ saree మొత్తం ఇలా వచ్చింది కదా, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో ప్యూర్ జార్జెట్ మీద మనకి హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్ వస్తుందండి, అది కూడా చూడొచ్చు. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనకి బ్లౌజ్ కూడా. దీంట్లో కలర్ చార్ట్ అయితే చూపించేస్తాను. జస్ట్ ఓన్లీ మీకు 6 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో మీరు ఏ saree అన్నా తీసుకోండి, ఇట్లా 6 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేస్తాయి. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 430 రూపీస్ అయితే పడుతుందండి, 430 రూపాయలు పడుతుందన్నమాట. సో నెక్స్ట్ saree వచ్చేసరికి జిమ్మిచూలో చక్కగా ఇలా లేస్ వర్క్ బార్డరు, మనకి ప్యూర్ జిమ్మిచూ షైనింగ్ ఫ్యాబ్రిక్ మీద సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆన్లైన్లో ఇదే కదండి ట్రెండ్. సో ఇది కూడా మీకు 550 రేంజ్ వరకు ఉండే వెరైటీ అండి ఇన్ హోల్సేల్లో. కానీ ఇక్కడ ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. మీకు ఆఫర్ ప్రైస్ కూడా వచ్చేసరికి ఓన్లీ ఫర్ 440 రూపీస్ అండి, 440 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. దట్టు మీకు ఇలా హెవీ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్, అది కూడా కట్ వర్క్లో ఇచ్చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో చూడండి, heavy sequence with cut work అనమాట. ఇందులో కలర్ రేంజ్ కూడా అయితే చూపించేస్తున్నాను. బ్యూటిఫుల్ కలర్ రేంజ్ వచ్చింది, మీకు చూడొచ్చు. చక్క మెహందీ గ్రీన్ కలర్, ఇది కూడా super hit colour combination. And మనకి చూడండి ఎంత బాగున్నాయో, ఇట్లా గ్రీన్ కలర్ వచ్చేసింది and maroon colour, colour range కూడా సూపర్ హైలైట్ అయితే ఉందండి. సో కాస్ట్ కూడా మీకు ఆల్రెడీ చెప్పేశారు కదా, ఓన్లీ ఫర్ 440 రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ వెరైటీ అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ saree కూడా చూడొచ్చండి. మీకు ఇక్కడైతే ప్యూర్ మనకి chiffon with foil print border, కొత్త డిజైన్ జస్ట్ ఇప్పుడే వచ్చిందనమాట. హాట్ కేక్ లాంటి వెరైటీ. పళ్ళు పార్ట్ దగ్గర నుంచి అయితే చూసేద్దాము. ఇది మనకి శారీలో వచ్చిన పళ్ళు పార్ట్. టూ సైడ్ బార్డర్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో శారీలో వచ్చిన ప్రింట్ కానీ కొత్త డిజైన్ అండి. అండ్ ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా ఇట్లా బ్లౌజ్కి అంతా కూడా ఫాయిల్ ప్రింట్ బుటీ అయితే వచ్చేస్తుంది. కలర్ రేంజ్ ఒకసారి చూసేసేయండి ఎంత బాగున్నాయో. ఇన్ కేస్ మీ అందరికీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, కలర్స్ డిజైన్స్ అర్థం కావట్లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇందులో డిజైన్స్ కూడా ఇంకా చూపిస్తారు. చూస్తున్నారు కదా, 8 కలర్స్ రేంజ్ కూడా వచ్చేసింది అనమాట. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 410 రూపీస్ మాత్రమే పడుతుందండి, అంటే 410 రూపాయలు అనమాట. సో నెక్స్ట్ saree చూడండి, చక్కగా మనకి వీవింగ్ బుట్టా వస్తుంది అండ్ అలాగే వీవింగ్ బార్డరు, షిబోరి ప్రింట్ కూడా. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు చెప్పనే అవసరం లేదండి, super super hit highlight fabric ఉంటుంది. ఈ విధంగా పళ్ళు ఉంటుంది. saree మొత్తం కూడా చూడండి ఎంత రిచ్గా ఉందో, సూపర్ అండి, మంచి డిజైనర్ పీస్ saree అయితే చూస్తున్నారా. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుందన్నమాట, డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో వస్తుంది. ఇందులో మీకు డిఫరెంట్గా చూపిస్తున్నా అండి, కొన్ని ఆ టైప్లో ఉంటాయి డిజైను, ఇంకొక డిజైన్ చూపిస్తున్నా. ఇంకొక డిజైన్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా ఇలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. మీకు ఆ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి ఇట్లా ఉంటుంది అనమాట. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 550 రూపీస్ అండి, 550 రూపాయలు మాత్రమే పడుతుంది. ఈరోజు వెరైటీస్ అన్నీ కూడా మీకు బిలో 700 లోపలనే చూపించాను. ఇంకా ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయండి. అంటే చెప్పాను కదా, డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ, బెనారసీ, క్యాటలాగ్స్ వెరైటీస్ రోజు ఇక్కడ నుంచి షాపింగ్ మాల్స్కి వేరే ఏరియాస్కి కూడా వెళ్తుంటాయి. చాలా biggest wholesaler in Madina. Prices కూడా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ అలాగే ఈరోజు వీడియోలో కూడా మంచి మంచి ఆఫర్ రేట్లలో అయితే ఇచ్చేశారు. సో వీడియో అయితే ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇన్ కేస్ పాసిబుల్ అయితే డైరెక్ట్గా షాప్కి రావడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి. షాప్కి విజిట్ చేస్తే మీకు నచ్చినవి అన్నీ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈవెన్ సింగిల్ సెట్ కూడా మీరు తీసుకెళ్ళచ్చు. ఆన్లైన్ ఆర్డర్ మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇంకా వీళ్ళకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. అంటే ఎవరైతే హోల్సేలర్స్ ఇంట్లో బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారో డైలీ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో వస్తుంటాయి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.